Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ పట్టణంలోని క్రిస్టియన్ పల్లి వద్ద గల ఫాతిమా స్కూల్కు దగ్గరలో 110 స్క్వేర్ యార్డ్స్, 110 గజాలలో నిర్మించిన డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ గల హౌస్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది. దీనికి వచ్చేసి నార్త్ ఫేస్ 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 46 ల్యాక్స్గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500 102 103 నెంబర్ని సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీ అప్డేట్స్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.